హాయ్ అండి, బాగున్నారండి? చాలా రోజుల తర్వాత నాకైతే వీడియో చేయడానికి ఒక చోట అయితే దొరికిందండి. అదేనండి, నేను ఒకసారి బలగా పెద్ద పెద్ద భద్రమ్మ తల్లి అని అమ్మవారిని వీడియో తీసి పెట్టానండి. అది మీరు నా వీడియోలోకి వెళ్తే మీకే అర్థమవుతుంది. అలాగే చూస్తున్నారు కదా, నేను వచ్చింది ఒక కుమ్మరి వీధి అండి. ఇది ఎక్కడ అంటే శ్రీకాకుళంలో బలగనే ఒక ఊర్లో ఉందండి కుమ్మరి వీధి. అక్కడైతే ఇగోండి ఇలా తయారు చేసినవి అయితే నాకు చూసి చాలా ఆనందం అనిపించింది. ఎంత బాగున్నాయంటే తెపాలాలు చూడండి, నిజంగా తెపాలాలాగే ఉన్నాయి కదా. కుండలతో చేసినవి మొత్తం మట్టితోనేనండి ప్రతి ఒక్కటి కూడా. మట్టి వాసన చాలా బాగుంటుంది కదండి. నాకైతే వర్షం పడినప్పుడు ఆ మట్టి వాసన అయితే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. ఈ మట్టి పిసుకుతున్న తాతగారిని అయితే చూడండి, ఎంత ఓపికగా అయితే చేస్తున్నారో. నాకైతే వీడియో తీసుకోమని అన్నారండి తాతగారు. చూడండి, చిన్న చిన్నవి కూజాలు లాంటివి ఎలా తయారు చేస్తున్నారో తాతగారు అయితే. ఈయన తయారు చేసే విధానం ఏమిటంటే, ఈయన కూజాలు ప్రతి ఒక్కటి కూడా ఈయనే తయారు చేస్తారంటండి. పుల్లల పొయ్యిలు కానివ్వండి, అలాగే మట్టి కుండలండి, మంచినీళ్ళు వేసుకుంటాం కదా మట్టి కుండలు, అలాగే పూల కుండీలు, ఇంకా తులసి కోటలు, ప్రతి ఒక్కటి కూడా ఈయనైతే చాలా బాగా తయారు చేస్తారంట. మనకైతే ఒకసారి వీడియో తీసుకోమని అయితే చెప్పారు. మీ అందరికీ కూడా నచ్చుతుందని అయితే వీడియో చేశానండి. చూడండి, చాలా బాగా తయారు చేస్తున్నారు కదండి. ఈ తాతగారి ఓపికకి మెచ్చుకోవచ్చండి. ఇది చూడండి, అప్పట్లో మన చిన్నప్పుడు అయితే పుల్లల పొయ్యి మీద బాగా వండేవారు కదండి వంటలైతే. నేనైతే చూడండి, నాకైతే బాగా నచ్చి మీ అందరికీ చూపిస్తున్నాను తయారు చేయడం అయితే. మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా తయారు చేసింది చూడడం అయితే? నాకైతే చాలా ఇష్టము, నచ్చింది కూడా. మీ అందరికీ కూడా నా వీడియో నచ్చుతుందని అయితే నేను మొత్తం చూపిద్దామని అయితే చేశాను. అంతేకాదండి, చాలామంది కూడా కొంతమంది కొనొచ్చు, కొంతమంది కొనకపోవచ్చు. మన ఇంట్లో కుండ నీళ్ళు ఉంటే మంచిదండి. కుండలో నీళ్ళు తాగితే మంచిదంటారు, ఆరోగ్యం అంటారు కదా. ఏ కాలంలో అయినా సరే కుండ నీళ్ళు తాగవచ్చండి. అలాగే మట్టి కుండతో ఒకసారి చేసినవి కదండి, ఒక తెపాలాలు కానివ్వండి, ఏదైనా వంటలు చేస్తున్నారు కదండి. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంటుంది, కానీ ఎవరు కూడా వెళ్ళట్లేదంట ఈయనైతే చెప్తున్నారు. ప్లీజ్ అండి, మనకి ఎప్పుడైనా మనం వీలు కుదిరినప్పుడు వీళ్ళ దగ్గర కొంటే మంచిదండి. అంతేకాదండి, ఇంటికి యూజ్ అయ్యే దిష్టి బొమ్మలు కూడా ఉంటాయండి మట్టితో చేసినవే. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay, bye.